నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే సరైన కొలతలతో దోశలు ఎలా చేయాలో మీకు ఇలా వీడియోలో చూపిస్తాను. మరి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి అలానే లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. మరి లేటుగా ఎందుకు, మీకు ఎలానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనము ఏ గ్లాస్ గ్లాస్ కానీ చిన్న కటోర కానీ ఏదైనా సరే అండి, మనం దేంతో తీసుకుంటే దాంతో ఒకటి మినపప్పు, మూడు వచ్చేసి బియ్యం. మనం ఇలా కొలతలు తీసుకున్నాం అనుకో, సరైనగా మనం హోటల్లో చేసినట్టే విధంగా ఇంట్లో దోశలు చేసుకోవచ్చండి. సూపర్ సూపర్. మనము కొలతలు సరిగా లేకపోతేనే ఇవి దోశలు సరిగా రావు. అందులోనే కొన్ని మనం మెంతులు కూడా వేసుకోవాలి. అలాగే ఇవి వన్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలండి. అలా అయితే పిండి చాలా ఇట్లా పొదుగుతుంది, అట్లా అయితే మంచిగా వస్తాయి దోశలు అయితే. నేనైతే సిక్స్ అవర్స్ ఇంకా లేట్, ఇంకా టూ అవర్స్ ఎక్కువనే నానబెట్టేసుకుంటాను. ఇలా మనం మెత్తగా అయితే గ్రైండర్ చేసుకోవాలి. మనం పిండి పలచగా చేస్తే కూడా సరిగా రావండి. చూడండి ఎలా చేస్తానో. మామూలుగా మరీ గట్టిగా ఉండొద్దు, అట్లా అని లూజుగా ఉండొద్దు. చూడండి ఇలా ఉండాలి. ఇందులోకైతే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వీలైతే కారం కూడా యాడ్ చేసుకుంటారండి. ఇక మేము ఒక్కొక్కసారి అయితే కారం వేసుకుంటాం, లేదంటే స్కిప్ చేస్తాం. ఇప్పుడైతే కొంచెం కారం వేసి కలిపిన, అలా అయితే కొంచెం టేస్ట్ టేస్ట్ ఉంటుందండి, ఎక్కువ కాదు, లైట్గా వేసుకోవాలి. మీకు ఇంకోటంటే ఈరో ఇందులో ఈ దోశ పిండిలోనే నేను పొంగడాలు కూడా ఎలా చేయనో చూపిస్తాను. ముందుగా అయితే మనము దోశ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. కొంతమంది అయితే ఆయిల్ వేయకుండా వేస్తారు, నేను కొంచెం అయితే ఆయిల్ వేసి వేస్తానండి. చూడండి సేమ్ హోటల్లా చేసినట్టయితే సాఫ్ట్ సాఫ్ట్గా వస్తాయండి. ఎంత మృదువుగా చూడడానికి ఎంత బాగుందో చూసారా. పిండిలో కాకుండా పైనుంచి కూడా కారం చల్లుకుంటే ఇంకా బాగా టేస్ట్ టేస్ట్ ఉంటుందండి. మరి మీరు ఎలా చేస్తారు? అందరికైతే కొలతలతోటి రావు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. అందుకే వీడియో చేస్తున్నా. మరి వీడియో ఎలా ఉందో అయితే లాస్ట్ వరకు చూసి మరి మీరు కూడా ఎలా చేస్తారో చూ చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నారు కదా దోశ అయితే సూపర్ ఎంత బాగా వచ్చిందో చూసారా. ఫస్ట్ కొంచెం ఆయిల్గా మనం అప్లై చేసినాం అనుకో చాలా బాగా వస్తాయి. చెప్పాను కదండి, నేను ఈ దోశ పిండిలోనే మీకు పొంగడాలు కూడా చేసి చూపిస్తాను ఇలాను. చివరిలో ఇంకో ఐటెం కూడా యాడ్ చేశాను, చూడండి మీరు లాస్ట్ వరకు అయితే చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుందండి.
సాఫ్ట్ సాఫ్ట్గా నాకైతే నేనైతే హోటల్లో చేసినట్టయితే నాకైతే వస్తాయి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా సరైన కొలతలతో చేసారనుకో ఖచ్చితంగా మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇందులోనే పొంగడాలు చేపి చూస్తాను కదా, చూడండి. మనం దోశ పిండికి నానబెట్టుకున్నాం కదా, అదే అండి. ఫస్ట్ అయితే పొంగడాలకైతే మనం పొంగడాలు ప్యాన్ పెట్టేసుకొని దీనికైతే మంట మొత్తం చాలా అంటే చాలా చిన్నగా ఉండాలండి. పెద్దగా ఉంటే పొంగడాలు మాడిపోతాయి. చూడండి ఎలానో అదే పిండి అండి, మనం వెరైటీ ఏం చేసుకునేది ఏమి లేదు. అందులోని కావాలంటే ఇందులోకి మనము సన్నగా కట్ తెచ్చుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవచ్చు. చూడండి ఇలా అయితే అన్నీ నింపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం అప్పుడప్పుడు చూస్తూ ఉండాలండి, లేదనుకో మాడిపోతాయి. చూడండి ఎలా వచ్చినాయో, సూపర్ కదా. ఒకే పిండిలో మనము దోశలు చేసుకోవచ్చు, పొంగడాలు కూడా చేసుకోవచ్చు కదా. Thank you for support అండి. మీరైతే నన్నైతే ఇప్పటి వరకు చాలా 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 సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. చూస్తున్నారా, వావ్ సూపర్, సో నైసా. చాలామందికి పొంగడాలంటే కూడా తెలియదు ఎలా ఉంటాయో. చూడండి నైస్ నైస్ మెత్తగా ఉన్నాయి కదా, ఇలా మెత్తగా వస్తాయండి. ఒకే పిండిలో ఇది ఇది కూడా మనం చేసుకోవచ్చు. మీకు అలాగే చట్నీ అన్నాం కదండి, మనం ఇందులోకి చట్నీ పల్లీది వేసుకోవచ్చు, టమాటా చట్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే పల్లీదే తీసుకున్నాను. పల్లీలోకి అయితే రెండు మూడు వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం ఆయిల్లో వేయించాలి, పచ్చిమిర్చి, పల్లీలు ఇవి వేసుకొని గ్రైండర్ చేసుకోవాలి. తగినంత సాల్టు, చక్కెర కలుపుకోవాలి. చూసారా, చట్నీ రెడీ. పొంగడాలు అయితే సూపర్గా వచ్చినాయి కదండి. మీరు మీరు ట్రై చేయండి. ఇంకేంటి పొంగడాలు మళ్ళీ చూపిస్తున్నా అనుకోవద్దు, తినడమే లేట్ అని చెప్పేసి చూపించిన, సరేనా? లాస్ట్ వరకు అయితే చూడండి, హైప్ కూడా చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఇంకోటి చెప్పానా చెప్పినా కదా చివరిలో చూపిస్తాను, అదే అండి కొబ్బరి చట్నీ. మనం ఇంట్లో మిగిలిపోతాయి కదా కొబ్బరికాయలు, మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు కొడతాం కదా, ఆ కొబ్బరి చట్నీ ఎలా తయారు చేయాలో చూపిస్తా. ధనియాలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొబ్బరికాయ, అది కొబ్బరి, ఇవన్నీ గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా సన్నగా అయితే మనం ముక్కలు ముక్కలుగా చేసేసుకోవాలి. వీటిని అన్నిటినీ గ్రైండర్ మిక్సీ బౌల్లో తీసుకుంటే అయిపోతుంది. సన్నగా అయితే ఇందులో వాటర్ యాడ్ చేయొద్దండి, ఎక్కువ రోజులు ఆగదు. మనము one two do two days అయితే ఏం కాదు, కానీ ఎక్కువ రోజులు ఆగాలంటే వాటర్ యాడ్ చేయొద్దు. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సన్నగా గ్రైండర్ అయిపోయినాక మనం పోపు పెట్టేసుకోవాలి. చూడండి పోపు కూడా చూపిస్తా చివర్లో, చూసారా ఇలా గ్రైండ్ చేసుకోవాలి.
ఇక పోపుకైతే తెలుసు కదండి, జీలకర్ర ఆవాలు, కాస్త కళ్యమాకు. నాకు కళ్యమాకు దొరకలేదు కాబట్టి చూపించలేదు. వెండిమిర్చి, సా సాల్ట్ తక్కువ పడితే, తర్వాత పసుపు వేసుకొని పోపు పెట్టడం అంతే. Thank you for watching అండి. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you, thank you so much. Bye అందరికీ. Please like, support, hype please. ధన్యవాదములు. బాయ్ బాయ్ అందరికీ.